ఉమర్ అలీషా ఒక సూఫీ వేదాంత తత్వవేత్త, తెలుగు సాహితీవేత్త, సంఘ సంస్కర్త, గ్రాంధికవాది. ఉమర్ అలీషా మాతృభాష తెలుగు కాదు, కానీ తెలుగులో అత్యద్భుత సాహిత్య సంపదను సృష్టించి కవిశేఖరుడుగా ప్రఖ్యాతి చెందాడు. వాస్తవానికి ఉమర్ అలీషా ఆధ్యాత్మిక పీఠాధిపతి అయినప్పటికీ కేవలం ఆధ్యాత్మిక తత్వానికే కట్టుబడకుండా సామాజిక రుగ్మతల మీద కూడా కలాన్ని కొరడా ఝలిపించారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు కూడా, జాతీయోద్యమంలో పాల్గొన్నాడు. భారత శాసనసభలో ప్రజాప్రతినిధిగా బాధ్యతలు నిర్వహించాడు. అభ్యుదయ రచయితగా, ప్రగతి నిర్దేశకునుగా, మహోన్నత వక్తగా, మానవతావాద ప్రవక్తగా బహుముఖ ప్రజ్ఞావంతుడి ఖ్యాతిగాంచాడు. మూఢనమ్మకాలు, మౌఢ్యం, పేదరికం, బానిసత్వం, అవిద్య లాంటి సాంఘిక రుగ్మతలతో కొట్టుమిట్టాడుతున్న సమాజాన్ని సంస్కరించాలని నిత్యం అభిలషించాడు. అనన్యమైనటువంటి కృషి కూడా సాధించాడు. తెలుగుగడ్డకు చెందిన కవులు, రచయితలలో ఉమర్ అలీషా గారిది ప్రత్యేక స్థానం. ఆయన చరిత్ర పుటలలో ప్రత్యేక స్థానం పొందటానికి కారణం ఒక గొప్ప కవి. ఉమర్ అలీషా కూడా అమర్ ఖయామ్ను తెలిగించాడు. అయితే మిగతా వారికన్నా ఉమర్ అలీషాకు ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, ఉమర్ అలీషా పూర్వీకుల పర్షియా నుండి ఢిల్లీ వచ్చి అటు నుండి హైదరాబాద్ చేరి పిఠాపురంలో స్థిరపడ్డారు. ఈ విషయాన్ని స్వయంగా ఉమర్ అలీషా పద్యంలో వివరించాడు. అందువల్ల ఉమర్ అలీషాకు పర్షియన్ కవిత్వం, పర్షియన్ భాషపై చాలా పట్టు కలిగినటువంటి వ్యక్తి. ఉమర్ ఖయాం తెలుగులో పద్య కవితలుగా రాసినటువంటి వారిలో దువ్వూరు రామిరెడ్డి, ఆదిభట్ల నారాయణదాసు గారు, వీరందరూ కూడా పర్షియన్ భాష గురించి బాగా తెలిసినటువంటి వారే. మిగతా చాలామంది ఫిట్జెరాల్డ్ను ఒక ప్రాతిపదికగా తీసుకొని తెనిగించిన వారు. అదే ఉమర్ అలీషా చిన్నతనం నుండి ఉర్దూ, ఆంగ్లం, పార్సీ భాషలలో ప్రజ్ఞావంతుడు కాబట్టి ఉమర్ అలీషా గారి అనువాద సరళి, కవితా మాధుర్యం కొంత వీరికన్నా ఒక విచిత్రమైనటువంటి శైలిలో ఉంటుంది. అయితే కొన్ని పంక్తులలో, కొన్ని నుడికారాలలో, కొన్ని పదప్రయోగాలలో ఉమర్ అలీషా అందరికన్నా మిన్నగా కొన్నిసార్లు మనకి కనిపిస్తాడు. స్వతంత్ర రచన కన్నా భాషాంతరీకరణం చాలా కష్టమైనటువంటిది. అనువాదకుడికి సంపూర్ణ స్వేచ్ఛ ఉండదు. మూలంలోని రసాన్ని, మూలకారుని ఆశయాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకోగలిగిన వాడే చేయగలుగుతాడు. ఎందుకంటే రసభంగం కాకూడదు, మూలంలోని విషయాలకు ఏ లోపం రాకూడదు. అందుకే రచన అసహజంగా కానీ కష్టాన్వితంగా కనపడకూడదు. అప్పుడే అనువాదకుడు ఉత్తమ ప్రతిభ కలవాడని అనిపించుకుంటాడు. అందుకే అనువాదం కత్తి మీద సాము వంటిదని అంటారు పెద్దలు. ఉమర్ ఖయ్యాం ఆశయానికి, తాత్విక దృష్టికి ఉమర్ అలీషా రచించిన ఉమర్ ఖయ్యాం నిలువుటద్దం. అది ఒక స్వభావోక్తి మాత్రమే. శ్రద్ధతో అది పరిశీలించినట్టయితే ఆ గ్రంథాన్ని కావ్యమంతా కూడా మధుర సుమధుర ప్రవాహంగా కవిత్వం జాలువారింది. అనువాదమైన ఈ గ్రంథాన్ని తమ ప్రతిభాబలంతో ఒక స్వతంత్ర కావ్యంలా తీర్చిదిద్దారు కవి ఉమర్ అలీషా. ఇందుకు కారణాలు ఉమర్ అలీషా గారి పూర్వీకులు పారసీకం నుండి తెలుగుదేశం వచ్చారు కాబట్టి, ఆ సాహితీ సంస్కృతుల్ని జీర్ణించుకున్నవారు కాబట్టి ఆధ్యాత్మిక విద్య అనువంశిక సంపదగా వచ్చింది. ఈ వాతావరణంలో పుట్టి పెరిగిన ఉమర్ అలీషా స్వయంగా తత్వవేత్తగలిగాడు. ఖయ్యాం తాత్విక చింతనను సంతరించుకొని తనను తన కవితాధార ద్వారా సుమధురంగా మనకి అందించగలిగాడు. ఇది ఒక ప్రత్యేకత ఉమర్ అలీషా గారి అనువాద సరళిలో అనేక విషయాలు మనకి గోచరిస్తాయి. అనువాదకులందరూ ఒకే పద్ధతి అవలంబించరు. కొంతమంది కావ్యకళా దృష్టితో మూలాన్ని తారుమారు చేస్తారు. ఇది స్వతంత్ర పద్ధతి. వారి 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 విధానంలో, వారి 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 తాలూకా సంస్కారంలో వారికి ఉన్నటువంటి సాహిత్యంపై అభిప్రాయాలు ఎక్కువగా దీనిపై పనిచేస్తాయి. కానీ మూలానుసరణ తప్పకుండా, ముక్కకు ముక్క తెనిగించకుండా మూల విధేయత, స్వతంత్రత రెండు గుణాలు కలిగి అనువాదం చేసేటటువంటి వారు కొద్దిమంది. అటువంటి కొద్ది మందిలో మనకి ఉమర్ అలీషా కనిపిస్తారు. ఉమర్ అలీషా స్వేచ్ఛానువాదం చేయలేదు. కేవలం మూలానికి దాసుడు కాలేదు. మూలాన్ని అనుసరిస్తూ ఔచితీ దృష్టితో అవసరమని భావించిన చోట్ల మాత్రమే కొద్దిగా స్వతంత్రత పద్ధతిని అనుసరించారు. మూలంలోని అందచందాలన్నీ చెక్కు చెదరక పాఠకులకు అందించాలన్నది ఉమర్ అలీషా గారి అభిలాష. అందువల్ల అనువాద కళలో వీరెంతో నేర్పు ప్రదర్శించారు. అనువాదం మూలానికి అతి సన్నిహితంగా ఉంది.
ఈ పద్యం చదివితే మనకి తెలుస్తుంది. రెండు దినాలకైననొక రేయి ఒక రొట్టె లభించనేని, నోరెండిన వేళనింత జలమిచ్చడు పెంకు లభించనేని, నేనుండరు వేడి వాని కొలువుండను, నా గతి మానవుండే భూపుండును వాని గొల్చుచు బొట్టను నింపుకొనంగబోదునే. మూలాన్ని అనుసరిస్తూ పరుగులు తీసిన పద్యం ఇది. చాలా అద్భుతమైనటువంటి భావ స్పష్టత చివరి పాదంలో మనకి వ్యక్తీకరమవుతుంది. అదే దువ్వూరు రామిరెడ్డి గారితో మనం పోల్చినట్టయితే దువ్వూరు రామిరెడ్డి గారు ఇదే ఒక తేటగీతిలో చెప్పారు. రెండు దినములకొకతూరు ఎండురొట్టె బోసిమంతడు చలినీళ్లు పుట్టెనేని, ఏల నినుబోలు వానికి కేలుమోట్ప ఒకనికి గులామవై ఎందుకూడిగింప. ఇది కూడా అద్భుతమైనటువంటి కవితాత్మ కలిగినటువంటి తేటగీతి. అయితే ఉమర్ అలీషా చాలా అద్భుతమైనటువంటిది ఒక పద్యం మనకు కనిపిస్తుంది. ఏ సౌధాళిని విశ్రమించే బెహరామెంతో సురేంద్రావెనో ఆ సౌధాన గురంగ సంతతియు సింహవ్రాతము నిండి ఎంతే సుప్తింగను నాతడే మృగములను హింసించెనో నేడవే గాసిన్ ద్రొక్కగా గోరికిప్పుడు బలి అయి కై సాచె కాలాహతిన్ అన్నాడు. ఇది గ్రాంధిక భాషాగ్రస్తమైనా కూడా చాలా అద్భుతమైనటువంటి కవితాధార కలిగినటువంటిది. రామిరెడ్డి గారు చాలా ఇదే పద్యాన్ని ఎలా చేశారో చూద్దాం. అలబహరాము గోరి మధువానిన సుందర భోగ మందిరంబుల మృగరాజు నేడు భయమున్వీడి కృమ్మరు జంబుకంబు పిల్లలగను వన్యరాసభములన్ మృగయారతి బట్టినట్టి భూతలపతి కోరి పట్టుబడిన వానొక గోరి నిరుంగుదే చెలి అన్నాడు. బూర్గుల రామకృష్ణారావు గారు కూడా పార్సీ భాషలో బాగా తెలిసినటువంటి వారు కాబట్టి ఆయన కూడా ఒక అద్భుతమైనటువంటి పద్యం దీని గురించి రాశారు. హరిణము బిడ్డలన్బేనిచె అక్కట సింహము విశ్రమించడను ధరణి విభుండు బక్రము సుధామధువానన సౌధమందు నా నరపతి వేటలాడను వనంబులలో మను బిళ్ళ నవ్వియే ఎరమరలేక ఇత్తరిని నా తను చేరి సమాధి త్రవ్వుచున్ అన్నాడు. ఒక్కొక్క కవి అందరూ పద్యాన్ని పద్యంలోనే చెప్పారు, కానీ అద్భుతమైనటువంటి కొన్ని కవితలు, కొన్ని సారూప్యాలు, సిమిలారిటీస్ కనిపించినా ఒక్కొక్కరి శైలిలో ఒక్కొక్క రమ్యమైనటువంటి గుణం కనిపిస్తుంది. ఇది విందాం. శరధిని బోలు విద్యయును జ్వాలను బోలున జ్ఞానదీప్తియున్ బరగిన వారలి నిశిత భాసుర గాఢ మహాంధకార బంధురతర మార్గమున్ గడచు త్రోవ నిరుంగక కల్పనా కథాభరిత వివాద వీచికల పాలయి ప్రాణమువాసిరార్తులై. ఎంత చక్కని ధార, ఎంత చక్కగా ఉంది కల్పన కథ, చాలా అద్భుతంగా చెప్పినటువంటిది. దువ్వూరు రామిరెడ్డి గారి రుబాయిని ఒక గమ్మత్తు విందాం. నిన్నటి రోజు కుమ్మరిని గనుగొంటి బజారు వీధిలో మన్నొక ముద్ర చేసి మడమంజడ ద్రొక్కుచునుండ నానితో తిన్నగ మందలించినది దీనత మెల్లగ నల్గద్రొక్కుమోయన్న ఎరుంగవేనను ఒకప్పుడు నీవల నేనందగాడని. ఇది చాలా సుమధురమైనటువంటి చాలా భావ ప్రకటన. అయితే ఫిట్జెరాల్డ్ అనువాదాన్ని కానీ మనం పరిశీలించినట్టయితే, for I remember stopping by the way to watch a potter thumping his wet clay, and with its all obliterated tongue it murmured, gently brother, gently pray. అయితే ఉమర్ అలీషా గారు దీన్ని చాలా బాగా చెప్పారు. కుమ్మరి మట్టిని గాలన్ గురుమ్మగా నది జూచి వాని గూర్చి వచించన్ గుమ్మరి నీవలెమును నేనిమ్మహి మానవుడ గౌరవింపుము నన్నున్నాడు. ఇక్కడ చాలా గమ్మత్తైనటువంటి ప్రమేయం. నిమ్మహి మానవుడ నీవలెమును నే నిమ్మహి మానవుడ గౌరవింపుము నన్ను అన్నాడు. చాలా అందమైనటువంటి చాలా చాలా చక్కనైనటువంటి భావన ఇచ్చారు. అయితే ఇంకొన్ని మనం చూసినట్టయితే ఉమర్ అలీషా గారి కవితకు, ఆ కవితా మాధుర్యానికి చాలా చక్కనైనటువంటివి కనిపిస్తాయి. రేపున కేరుబూటబడి రిక్తులుగారటుగాన నేడే సంతాపములం త్యజింపుము సుధాంశుని భాస్య సుధాంశుడున్న ఈ మాపు విలాసమేర్పడగా మధ్యముత్రావము చంద్రుడెప్పుడు కాపురముండు మింటను ప్రకాశముతో మనముండ నేర్తుమే. ఇది ఒక అద్భుతమైనటువంటి భావన. అయితే అచ్చ తెలుగులో నారాయణదాస్ గారు చేశారు ఆదిభట్ల వారు. ఆయన ఇంకా చాలా గమ్మత్తుగా చెప్పారు. ఎవ్వడుం చెప్పలేడే రేపు గూర్చి ఎకట తమిన్బొక్కునాదనోదార్చు విడిసీవిరి త్రావు వెన్నెలన్ మనల నెలక నదినిక నిండు నెలమూతి దాన. ఇక్కడ సిరి అంటే గమ్మత్తైనటువంటి ప్రయోగం చేశారు నారాయణదాస్ గారు. నెలమూతి దాన అన్నారు. సుధాంశుని భాష్య సంస్కృత సమాసానికి నెలమూతి దాన అని చాలా గమ్మత్తుగా చెప్పారు. చెప్పము పాపముల్ నరులు చేయని వారెవరో జగంబునన్ చెప్పుము పాపముల్ నరులు చేయనిదే బ్రతుకెట్లు సాగును తప్పులు మేము చేసెదము దండన నీ వనరింతువేని నీ గొప్పదనంబు మాకిడిన కొత్తితనంబనేది ఈశ్వర అన్నారు. భాష శైలి అన్నింటిలో కూడా అలీషా గారి మూలాన్ని అనుసరించారు. ఉమర్ అలీషా గారి ఉమర్ ఖయాం కావ్యం అందరూ చదవదగినటువంటి కావ్యం. Thank you very much.